ఒక చిన్న కూరగాయల వ్యాపారికి 29 లక్షల రూపాయల GST notice వచ్చింది. దీనిని చూసి ఆ వ్యాపారి ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. ఆ మొత్తాన్ని ఎలా చెల్లించాలో అర్థం కాక తల పట్టుకున్నాడు. ఈ ఘటన Karnataka లోని హవేరీలో జరిగింది. కూరగాయల వ్యాపారి శంకరగౌడ గత 4 సంవత్సరాలుగా మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్ సమీపంలో ఒక చిన్న కూరగాయల దుకాణం నడుపుతున్నాడు. అతని కస్టమర్లలో ఎక్కువ మంది యూపీఐ ద్వారా చెల్లింపులు జరిపి అతని నుంచి కూరగాయలు కొన్నారు. 4 సంవత్సరాలలో జరిగిన 1.63 కోట్ల రూపాయల లావాదేవీలకు GST అధికారి నోటీస్ పంపి 29 లక్షల రూపాయలు చెల్లించమని కోరడంతో శంకరగౌడకు సమస్యలు తలెత్తాయి. శంకరగౌడ మాట్లాడుతూ తాను రైతుల నుంచి నేరుగా తాజా కూరగాయలను తెచ్చి తన చిన్న దుకాణం నుంచి అమ్ముతానని చెప్పాడు. తన కస్టమర్లలో ఎక్కువ మంది యూపీఐ ద్వారా చెల్లిస్తారని, క్యాష్ రూపంలో చెల్లించే కస్టమర్లు అరుదుగా వస్తారని చెప్పాడు. తాను ప్రతి సంవత్సరం ఆదాయ పన్ను రిటర్న్లను దాఖలు చేస్తున్నానని, అన్ని రికార్డులను సరిగ్గా ఉంచుతున్నానని కూడా చెప్పాడు. కానీ ఈ అసాధ్యమైన మొత్తాన్ని జీఎస్టీగా చెల్లించమని అడిగినప్పుడు ఆశ్చర్యం కలిగిందన్నాడు. క్లియర్ ట్యాక్స్ వివరాల ప్రకారం తాజా కూరగాయలు GST పరిధిలోకి రావు. కూరగాయల విక్రేతలు రైతుల నుంచి నేరుగా కూరగాయలను కొనుగోలు చేసి ఎటువంటి ప్రాసెసింగ్ చేయకుండా తాజాగా విక్రయిస్తే వారు GST పరిధిలోకి రారు. అయితే ఇటీవల Karnataka GST విభాగం యూపీఐ చెల్లింపులను అనుసరిస్తున్న వ్యాపారవేత్తలపై నిఘా పెట్టింది. పరిమితిని మించి టర్నోవర్ ఉన్నవారికి GST registration కోసం నోటీసులు పంపుతున్నట్లు తెలిపింది.